నమస్కారం. భారత దళిత ఉద్యమం గురించి మాట్లాడినప్పుడు మనకు వెంటనే గుర్తుకొచ్చే పేరు డాక్టర్ అంబేడ్కర్. కానీ ఆయన కంటే ముందే ఈ ఉద్యమానికి గట్టి పునాది వేసిన ఒక గొప్ప నాయకుడున్నారు. ఆయన గురించి చాలామందికి తెలియదు. ఈరోజు మనం ఆయన కథేంటో తెలుసుకోబోతున్నాం. సో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంటే ముందు దక్షిణ భారతదేశంలో దళిత ఉద్యమానికి నిప్పు రగిలించింది ఎవరు? ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న కదూ. ఎందుకంటే మనకు తెలిసిన కొద్దిమంది నాయకుల వెనక చరిత్రలో మరుగున పడిపోయిన ఎందరో హీరోలుంటారు. సరిగ్గా అలాంటి ఒక నాయకుడి గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాము.
ఆయనే భాగ్యరెడ్డి వర్మ. అంబేడ్కర్ గారు జాతీయ స్థాయిలో ఒక పెద్ద శక్తిగా ఎదగడానికి చాలా సంవత్సరాల ముందే హైదరాబాద్ నుంచే తన పోరాటాన్ని మొదలుపెట్టారు. దళితుల అభివృద్ధి కోసం, వాళ్ల హక్కుల కోసం ఒక బలమైన పునాది వేశారు. ఆయన కథ వింటే నిజంగా మనకు స్ఫూర్తి కలుగుతుంది.
సరే, మరి ఇంత గొప్ప నాయకుడు ఎలా తయారయ్యారు? ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైంది? ప్రతి గొప్ప వ్యక్తి వెనుక ఓ కథ ఉన్నట్టే వర్మ విషయంలో కూడా ఆయన ఎదుర్కొన్న కష్టాలే ఆయన్నొక నాయకుడిగా తీర్చిదిద్దాయి. ఆ కథేంటో చూద్దాం. భాగ్యరెడ్డి వర్మగారు 1888 మే 22న హైదరాబాదులో పుట్టారు. అప్పట్లో సమాజంలో వివక్ష చాలా తీవ్రంగా ఉండేది. అలాంటి టైంలో ఆయన ఒక పేద దళిత కుటుంబంలో జన్మించారు. వారి తల్లిదండ్రుల పేర్లు మాదిరి వెంకటయ్య, రంగమ్మ. ఆయన చిన్నతనం అస్సలు సాఫీగా సాగలేదు. కుటుంబంలో ఎన్నో కష్టాలు, బయట సమాజంలో అంతకంటే ఎక్కువ అవమానాలు. ఈ బాధలన్నీ భరించలేక ఒకానొక టైంలో ఇంటినుంచి కూడా పారిపోయారు. అక్కడొక టెన్నిస్ కోర్ట్లో బాల్ బాయ్గా కూడా పనిచేశారు. బహుశా ఆ కఠినమైన అనుభవాలే ఆయన లోపరున్న పోరాట యోధుడిని నిద్రలేపాయేమో.
చూడండి, తను పడ్డ అవమానాలకి ఆయన కుంగిపోలేదు. వాటినే తన లక్ష్యానికి పునాదిగా మార్చుకున్నారు. ఆయనొకటి బలంగా నమ్మారు. ఈ సామాజిక వివక్షను నిర్మూలించాలంటే అది ఆవేశంతోనో ఆక్రోశంతోనో కాదు, ప్రజల్లో, ముఖ్యంగా దళితుల్లో చైతన్యం తీసుకురావడం ద్వారానే సాధ్యమని ఆయన గట్టిగా విశ్వసించారు. ఆ నమ్మకమే ఆయన ఉద్యమానికి ఊపిరిపోసింది.
సరే, చైతన్యం తీసుకురావాలి అనుకున్నారు. కాని ఎలా? దానికి ఆయన ఎంచుకున్న మార్గం ఆయుధం, విద్య. అవును, ఎడ్యుకేషన్. ఈ విద్యతో ఆయన ఎలాంటి అద్భుతాలు చేశారో చూద్దాం పదండి. ఆయన అడుగులు చూడండి ఎంత పక్కాగా ఉన్నాయో. 1906లో జగన్ మిత్ర మండలి అని ఒకటి స్థాపించి అంటరానితనానికి వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారు. ఆ తర్వాత కేవలం 4 ఏళ్లలోనే 1910లో ఇసామియా బజార్లో దళితుల కోసం మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారు. ఆలోచించండి, ఆ రోజుల్లో ఇది ఎంత పెద్ద విప్లవాత్మకమైన అడుగో.
అయితే ఆయన కేవలం ఒక్క స్కూల్తో ఆగిపోలేదు. తన జీవితకాలంలో ఆయన స్థాపించిన పాఠశాలల సంఖ్య ఎంతో తెలుసా? 34. 34 స్కూల్స్. ఊహించండి, ఇది ఎంత పెద్ద విజయం!
ఈ స్కూల్స్లో ఉన్న గొప్పతనమేంటంటే ఇవి కేవలం అక్షరాలు నేర్పే బడులు కావు. ఇక్కడ తెలుగులో 2500 మందికి పైగా విద్యార్థులకు చదువుతో పాటు చేతి పనుల్లో కూడా శిక్షణ ఇచ్చేవారు. అంటే చదువుకోవడమే కాదు, సొంత కాళ్లపై నిలబడేలా నైపుణ్యాలు కూడా నేర్పారన్నమాట. ఈ మోడల్ ఎంత సక్సెస్ అయ్యిందంటే ఆ తర్వాత నిజాం ప్రభుత్వమే ఈ మోడల్ను అడాప్ట్ చేసుకుంది.
చదువుతో చైతన్యం వస్తుంది, సరే, కాని వర్మ అక్కడతో ఆగలేదు. ఆయన ఇంకో చాలా ముఖ్యమైన విషయం మీద దృష్టి పెట్టారు. అదే ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్. మరి ఆత్మగౌరవానికి మొదటి మెట్టేంటి? సరైన గుర్తింపు. ఆ గుర్తింపు కోసం ఆయన ఏం చేశారో ఇప్పుడు చూద్దాం.
ఆయన ఒక త్రిముఖ వ్యూహాన్ని ఫాలో అయ్యారు. ఒకటి, సాంస్కృతిక చైతన్యం. హరికథల లాంటివి ఉపయోగించి మనం ఈ దేశపు మూలవాసులం, ఆది హిందువులం అని ప్రజలకు గుర్తుచేశారు. రెండు, సామాజిక సంస్కరణ. సమాజంలో ఉన్న తాగుడు, జంతుహింస లాంటి చెడు అలవాట్లకు వ్యతిరేకంగా పోరాడారు. ఇక మూడోది, రాజకీయంగా తమ గుర్తింపు కోసం పట్టుబట్టడం. ఈ మూడూ కలిసి ఒక పవర్ఫుల్ ఉద్యమానికి దారితీశాయి. అప్పట్లో దళితులను పిలవడానికి వాడే పేర్లు చాలా అవమానకరంగా ఉండేవి. వర్మ దీన్ని అస్సలు సహించలేదు. మనల్ని మనం గౌరవించుకోవాలంటే ముందు మన పేరులో గౌరవం ఉండాలి అని ఆయన బలంగా వాదించారు. అందుకే ఆ పేరు మార్పు కోసం, ఆ గుర్తింపు కోసం ఆయన అంత పెద్ద పోరాటం చేశారు.
చూడండి, ఈ తేడా ఎంత స్పష్టంగా ఉందో. వాళ్లు రుద్దిన పంచములు, మాల, మాదిగా లాంటి పేర్లను మనం తిరస్కరించాలి. దానికి బదులుగా మనం ఈ దేశపు మూలవాసులం, మనం ఆది హిందువులమని గర్వంగా చెప్పుకోవాలి. ఇది ఆయన ఇచ్చిన పిలుపు.
ఆయన పోరాటానికి దక్కిన అతిపెద్ద విజయమిది. ఎన్నో ఏళ్ల కృషి ఫలించింది. ఫైనల్గా 1931 సెన్సస్లో నిజాం ప్రభుత్వం అధికారికంగా ఆ కమ్యూనిటీని ఆది హిందువులుగా రికార్డ్ చేసింది. ఇది కేవలం పేరు మార్పు కాదండీ, ఇది వాళ్ల ఆత్మ గౌరవాన్ని తిరిగి గెలుచుకోవడం లాంటిది.
సరే, ఇప్పటిదాకా ఆయన జీవితంలో కొన్ని ముఖ్య ఘట్టాలు చూశాం. ఇప్పుడు ఆయన మనకు వదిలివెళ్లిన వారసత్వం గురించి మాట్లాడుకుందాం. ఆయన కేవలం ఒక స్కూల్స్ పెట్టించిన వ్యక్తిగానో, ఒక పేరు మార్చిన కార్యకర్తగానో మాత్రమే చూడలేం. ఆయన అంతకంటే చాలా చాలా ఎక్కువ.
ఆయన చేసిన సంస్కరణలు చూస్తే ఆశ్చర్యమేస్తుంది. జోగిని వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. వితంతు పునర్వివాహాన్ని ప్రోత్సహించారు. బాల్య వివాహాలను తీవ్రంగా వ్యతిరేకించారు. అంతేకాదు, జంతుబలులకు వ్యతిరేకంగా జీవప్రచార సభ అనొకటి మొదలుపెట్టారు. ఇక అంటువ్యాధులు వచ్చినప్పుడు ప్రజలకు సేవ చేయడానికి ఆరోగ్యసేవా దళ్ను కూడా ఏర్పాటు చేశారు. దీన్ని బట్టి అర్థమవుతోంది, ఆయన కేవలం హక్కుల గురించే కాదు, సమాజ బాధ్యత గురించి కూడా ఆలోచించేవారని.
ఆయన ప్రభావం కేవలం హైదరాబాద్కే పరిమితం కాలేదు. ఆయన చేసిన పనులు ఎన్నో సామాజిక ఉద్యమాలకు పునాది వేశాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింటుంది. లండన్లో జరిగిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కు డాక్టర్ అంబేడ్కర్ను పంపాలనే నిర్ణయం వెనక కూడా భాగ్యరెడ్డి వర్మ లాంటి నాయకుల ప్రోత్సాహం, మద్దతు ఉన్నాయి. ఇది ఆయన విషన్ ఎంత పెద్దదో చూపిస్తుంది.
కాని ఇంత గొప్ప చరిత్ర సృష్టించిన భాగ్యరెడ్డి వర్మగారు ఫిబ్రవరి 18, 1939న కేవలం 51 ఏళ్ల వయసులోనే కన్నుమూశారు. ఆయన బతికింది తక్కువ కాలమే అయినా ఆయన వదిలివెళ్లిన వారసత్వం, ఆయన రగిలించిన స్ఫూర్తి తరతరాలకి గుర్తుండిపోతుంది.
భాగ్యరెడ్డి వర్మలాంటి వాళ్ల కథలు విన్నప్పుడు అనిపిస్తుంది, చరిత్రలో ఇంకా వెలుగులోకి రాని ఇలాంటి గొప్ప మార్గదర్శకులింకెంతమందున్నారో కదా. వారి కథలు తెలియకపోతే మన చరిత్ర అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. వాళ్ల గురించి తెలుసుకోవడమే మనం వాళ్లకిచ్చే నిజమైన నివాళి.